ఒక వీడియో చేసినాం మనం, ఇదే ఏది తీన్మార్ మల్లన్న గురించి, సాయిశ్వరచారి ఎందుకు చనిపోయాడు, తీన్మార్ మల్లన్న ఆఫీసులో అసలు ఏం జరిగింది అని చెప్పి ఒక వీడియో చేసినాం. దీన్ని ఎంతమంది కామెంట్లు రాసి చూడు, ఇగో ఇవన్నీ అవే. మల్లిగాని వల్ల సాయిశ్వరచారి చనిపోయాడు, పరువు పోయింది వాని వల్లే.
పరువు అంతే.
నిజంగా పరువు పోయింది పాపం ఆయన. నువ్వు 20,000 రూపాయలు సాయం చేసినందుకని ఇక్కడ అందరు రాసారు ఇవన్నీ.
అవును. ఈశ్వరాచారి భార్యకు తీన్మార్ మల్లన్న 20,000 సాయం చేసి దాన్ని సోషల్ మీడియాలో పెట్టాడు. దానివల్ల వాళ్ళకు అవమానం జరిగింది. ఆ వీడియోలు సోషల్ మీడియా నుండి తొలగించమని 2 సార్లు ఈశ్వరాచారి మల్లన్న ఆఫీస్కు వచ్చాడు. అయినా మల్లన్న కలవలేదు. ఆఫీస్ వాళ్ళతో గొడవ పడితే వాళ్ళ ఆ వీడియోలు డిలీట్ చేయలేదు. అప్పటికే తాగి ఉన్న ఈశ్వరాచారి ఆవేశంతో ఆత్మహత్య చేసుకున్నాడు.
ఆత్మహత్య చేసుకున్నాడు
ఇది అక్కడ జరిగినటువంటి పరిస్థితి అన్న.
ఆయన. చాలా ఆవేశంతో అక్కడ వేణు, నువ్వు నిజంగా 20,000 రూపాయలు ఇచ్చి ట్విట్టర్లో నువ్వు ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటావా, నా పరువు ఇట్లా తీసినవి ఏందని చెప్పి అందరు తిట్టిరట.
అవును,
ఇగో ఈయన ఇంకా ఘోరంగా రాసిండు. ఈయన ఎవరు, నేళ్ళ హరీష్ అంట.
ఈయన పూర్తి స్థాయిలో వర్ణించింది ఇక దాన్ని మొత్తం వివరించింది ఇక్కడ.
ఇది మొత్తం చెప్పిండు ఆయన. ఇక అసలు ఏం జరిగింది ఏందనేది చెప్పి.
అవును, ఇక ఇది ఇట్లా చేస్తూ ఉంటేనే మీరు కింద ఇందాక ఒకటి చెప్పారన్న, అట్లా చూడండి ఒకసారి కింద చూడండి.
ఏది
ఇప్పుడు ఇక్కడ వాడు పుట్టిన ఊర్లో సర్పంచ్ ఎన్నికల్లో మరి మున్నూరు కాపు సామాజిక వర్గం నుండి ఒక వ్యక్తిని ఎందుకు నిలబెడుతున్నాడు? అక్కడ ముదిరాజు యాదవ రాజులకు సమాజం ఎక్కువ, ముదిరాజుల సమాజం ఎక్కువ ఉంది.
వాళ్ళ సమాజం ఎక్కువ ఉంది, ప్రజలే
ఎక్కడ పోయింది వీడి బీసీ నినాదం? మరి బీసీని పెట్టాలి కదా అక్కడ అన్నట్టు పెట్టింది అది.
అట్లా లేదు, పేరుకే బీసీలను రెచ్చగొడతాడు
మరి ఎందుకు ఆవిడ బీసీలను ఈశ్వరాచార్యులను వీళ్ళని చంపుకుంటా? అసలు నిజానికి తీన్మార్ మల్లన్న ఒక్కసారి నువ్వు వీడియో ముందుకు వచ్చి నీ దాంట్లో ఒక వీడియో మాట్లాడాయా? నువ్వు ఏ కులానికి చెందినోడివి? నువ్వు రెడ్డిల ముసుగు కప్పుకొని వచ్చి అదే మాకు బీసీలను నాశనం చేస్తా ఉన్నావు.
మున్నూరు కాపు పటేలు.
మాకు బీసీలకు నువ్వు బీసీల మీద ఫైట్ చేయాల్సిన అవసరం లేదయ్యా తీన్మార్ మల్లన్న. నేను ఇప్పటికీ చెప్తా ఉన్నాను, నువ్వు కేవలం బీసీల ముసుగు కప్పుకొని బీసీలను నాశనం చేయడానికే వస్తా ఉన్నావు. మాకు విశారదన్ మహారాజు ఉన్నాడు మా బీసీలలో కొట్లాడడానికి, అదే ఐఏఎస్ రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు సార్ ఉన్నాడు, మా బీసీ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ ఉన్నాడు, ఇంకా వేలాది మంది పుట్టుకొస్తారు మా బీసీలలో. మా కోసం మేము ఫైట్, మేము గౌడ బిడ్డనండి. మా సర్దార్ సర్వాయి పాపన్న ఆ రోజే కిలా కోటలు ఎక్కి బుల్లెట్లు తూటబెట్టి ఎదిరించినటువంటి చరిత్ర ఉన్నది మాకు. నువ్వేవాడురా బాబు, నువ్వు జనాలను అసలు మోసపించుకుంటా నీకు 5 రూపాయలు లేవని వచ్చి అడుక్కున్న బాపతి కానివి ఇవాళ నువ్వు ఏం చేసినావు బీసీలకు సాయం చెప్పు నువ్వు నాకు. దా ఇప్పుడు రా, సర్పంచ్ ఎలక్షన్ జరుగుతానా, ఏ బీసీ బిడ్డను గెలిపిస్తావు చూసిరా. గా ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగితే గా ప్రసన్న హరికృష్ణకు మద్దతు పలకలేను. కనీసం వరంగల్ ఒక సభ పెట్టి ఆ సభలైనా మాట్లాడిని కూడా మాట్లాడలేదు.
కానీ ప్రసన్న హరికృష్ణ ఎట్లా ఓడిపోయింది నీకు?
ఆ సభల నిష్ఠారాజ్యంగా మాట్లాడి రెడ్డిల మీద వచ్చా వస్తా అని. తీన్మార్ మల్లన్న వల్లనే అదే చెప్తా ఉన్న ఆవేశం ఇది ఎవరికి తెలియదు. ఆ సభకి నిన్న ఇన్వైట్ చేసిరన్న, ఇన్వైట్ చేస్తే పోయిండు.
ఆ, ఆ, ఆ,
పోయి పాప ఈయన ఏం మాట్లాడలే, కేవలం అట్లా నమస్తే పెట్టి పక్కన నిల్చున్నాడు. ఇక వీని నోటికి వచ్చినట్టు మాట్లాడి మరి నిజంగానే ఎవరన్నా పైసలు ఇచ్చి ఇట్లా ఈ మాటలు తిట్టరాబాయి బీసీలను ఓడగొట్టాలని ప్రయత్నం చేసిరా అని ఏం జరిగిందో తెలియదు.
ఆ,
కానీ అచ్చడ పెట్టి రెడ్డిల మీద ఉచ్చబోత్తాం అది పోతాం ఇది పోతాం అని ఓ చండాలమైన మాటలు, ఆ నోరా కంపన గబ్బ అది ఆ చెత్తగుండి మాటలు మాట్లాడుకుంటా ప్రజలు చదువుకున్నారు కదా, వాడు ఏది పడితే అది మాట్లాడితే ఎట్లనే.
ఆ, ఆ, ఆ,
అవి అది చేసిన క్రమంలోనే తీన్మార్ మల్లన్న ఏ బట్టే ఇలా ప్రసన్న హరికృష్ణ అంటే ఆయన వేద్దాం అనుకున్నారు.
ఉమ్,
పాపం ప్రసన్న హరికృష్ణ అంటే ఆయన ఒక మంచి వ్యక్తి, కులం సంబంధం లేదు, మతం సంబంధం లేదు, ఓట్లు వేసి ఆయన కష్టంగా గెలిపిద్దాం అనుకున్నారు.
ఉమ్,
వీడు చేసిన పనికి ఏమైంది దొరికినా చి గింత మాట అన్న తర్వాత కూడా మనం ఎవరికైనా ఉంటుంది కదా, రేషం ఉంటుంది కదా, అవి దాని కారణమే.
ఉమ్, ఉమ్.
కాబట్టి బిడ్డ గుర్తుపెట్టుకో, నువ్వు మా బీసీ అయితే నీ సర్టిఫికేట్ పట్టుకుని వచ్చి బీసీల కోసం ఫైట్ చేయి, లేదంటే మూసుకొని నువ్వు ఎవరి కోసం అన్నా చేసుకో తప్ప బీసీలను మోసం చేయకు దయచేసి.
కాదు, ఇప్పుడు బీసీ సర్పంచ్ గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి.
అవును
ఇప్పుడు ఆయన కూడా అభ్యర్థులను పెట్టిండు.
అవును ఉంటారు
ఊర్లలో రెడ్డిలు ఉండరా? ఏ ముఖం పెట్టుకుని వస్తావు వాళ్ళ ఇళ్ళకు? చెప్పు తీసుకొని కొడతారు.
కదా. వీడు ఊర్లోగా చెప్పాలి, రెడ్డికి ఎత్తాడా బీసీకి ఎత్తాడా, ఏదైనా ఒకటి ఫీల్డ్లో దిగుతా కదా ఆట ఆడేది.
మరి అక్కడ జెండాలు వస్తుంది,
వీడు ఫీల్డ్లో దిగాడు, అక్కడ ఉండే ఆట ఆడిపిస్తా అంటాడు వీళ్ళందరినీ.
ఏది ఇట్లా స్క్రీన్ పెట్టుకొని ఇట్లా గీసుకుంటా.
స్క్రీన్ పెట్టుకున్నా అంతే, నాలుగు గోడల మధ్యనే, కేవలం నాలుగు గోడలు దాటి చేసేది ఏముండదు.
అప్పుడేమో రెడ్డోళ్ళు ఓట్లే మాకు వద్దని చెప్పి పాపం ఆయన కూడా కొట్టిండు.
అవును,
అంతకుముందు ఎమ్మెల్సీ ఎలక్షన్లో రెడ్డోళ్ళు ఎవ్వరిని గెలిపేద్దంటే ఆయన గెలిచిండు కదా ఎమ్మెల్సీ.
ఇక ఇప్పటితోటి నాకు తెలిసి చరిత్ర అయిపోయింది. మళ్ళీ తిరిగి తిరిగి వచ్చి మళ్ళీ మా రెడ్డి బిడ్డలే మంచోళ్ళు అని అంటాడు చూడు. నెక్స్ట్ ఇది జరిగే నెక్స్ట్ పరిణామం అదే. ఇక వీళ్ళందరూ తరిమి కొడతారు.
కాదు, మీకు అందరికి ఇప్పుడు మిమ్మల్ని రాజాధికారం రావాలంటే బీసీలకు రాజాధికారం అంటే ఆయన వల్లే అవుతుంది కదా మీకు.
రాజ్యాధికారంలో ఏ రాజ్యంలో ఉన్నావు నువ్వు? రాజ్యాధికారం ఎట్లొస్తుంది? కనీసం ఒక సబ్జెక్ట్, ఒక 15 నిమిషాల సబ్జెక్టు మాట్లాడి ఈ 42% రిజర్వేషన్ ఎట్లా అమలు అవుతుంది, ఏ ప్రకారంగా పోతుంది అని ఒక 10 నిమిషాలు అనర్గళంగా ఒక వీడియో చెప్పమనండి. అప్పుడు మేము అది మాట్లాడిస్తాం మంచి సభలలో.
అగో చెప్తాను కదా ఇప్పుడు.
ఏం చెప్తానే దిక్కు వాళ్ళ మాటలతోటి 42% రిజర్వేషన్ వస్తుందా? వీళ్ళంటాడు ఉంటే అసలు 42 కాదు కదా, 2% కూడా రాదు.
ఊరిని అన్యాయంగా పాపం ఆయన అట్టిగా చనిపోయిన రెచ్చగొట్టించి ఆయనను కావాలని ఒక వీడియో పెట్టించి దాన్ని వేరే రకంగా చిత్రీకరించింది సాయిశ్వరుని.
అవునవును అవును అవును.
చూసినావా? నేను ఒక వీడియో చేస్తే ఎంతమంది అది నిజమేంది అబద్ధమేంది అని మాట్లాడినందుకే కింద గన్ని కామెంట్లు పెట్టిర్రు. దీని ఈ చావుకు కారణం తీన్మార్ మల్లన్న అని.
ఎందుకయ్యా అడ్డగోలుగా సంపాదించుకున్నాడు కదా, ప్రజలకు ఏదైనా సేవ చేసే ప్రయత్నాలు చేయి, ఏదైనా మంచి చేసేటి చేయి. ఒకటంటే ఇందాక ఇన్స్టిట్యూషన్లు పెట్టిండు తీన్మారు మల్లన్న మీద ఒక చదువుకున్న పేద విద్యార్థులను ఇన్స్టిట్యూషన్లు పెట్టు, అట్లాంటివి పెట్టి ఒక మంచి పొందు.
ఇది ఇలాంటివి పెట్టి రెడ్డి జాగృతి ఆధ్వర్యంలో పెడతారు.
ఇంకేం సంపాదించుకుంటా? శవాల మీద సంపి రెచ్చగొట్టి ఏం సంపాదించుకుంటావు?
ఇగో ఇంత మంచిగా రెడ్డి జాగృతి ఆధ్వర్యంలో విద్యార్థులకు ఉచిత శిక్షణ అంటే పేద రెడ్డి విద్యార్థులకు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఫ్రీగా ఎంపికైన వారికి పూర్తిగా ఉచిత శిక్షణ, గ్రౌండ్, పూర్తి ఉచిత భోజనం, వసతి కల్పిస్తారు.
నిజంగా ఇట్లా మంచి చేసేటోళ్ళ పరువు కూడా ఇప్పుడు యూట్యూబ్ కానీ మన జర్నలిస్టులు వీళ్ళు ఎవరున్నా ఇట్లాంటి వాళ్ళు చేయబట్టి పరువు పోతుందన్న.
పోలీస్ ఆఫీసర్.
ఎందుకు అనవసరమని మంచి పనులు చేయాలి ఎవడన్నా చేస్తే.
ఇజ్జత్. యూట్యూబ్ను ఎన్ని రకాలుగా వాడుకోవాలనో అన్ని రకాలుగా వాడుకున్నాడు ఈయన.
నీ సరిపో పైసలు ఇంకా సంపాదించదు కదా బాగానే.
ఇంకా బాగా సంపాదించడు కాదు, ఇంకా యాడ్లకు పైసలు, కింద మానిటైజేషన్కి పైసలు,
ఇంకా అదేదో అన్నాడే, మీ దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయిరా మిమ్మల్ని కొని మొత్తం తెలంగాణలో గెలిచాని పైసలు ఉన్నాయి నా దగ్గర పార్టీ పెడితే అన్నాడు.
చికెన్ పైసలు ఉన్నాయి మా దగ్గర. ఒక్క పూట మటన్ చికెన్ బంద్ చేస్తే మేము హెలికాప్టర్లే కొంటాం, మేము అందరినీ కొంటాం బీఆర్ఎస్ ఉన్న పార్టీలు అన్నట. అమ్మ లుచ్చా నాకు ఏం మాట్లాడతాడు, ఏమన్నా మనిషా గాడిద?
ఏంది మరి ఇది?
ఇక నిన్న వాడిని పీజీ నువ్వు అంటాడు.
అది అది ఎంత చండాలమైన మాటలు అయితే.
ఓ టీవీ ఆయనను, నువ్వు ఒక జర్నలిస్టువే కదా, నువ్వు తెల్లారులేస్తే వాళ్ళు రాసిన పేపర్లే ఆడ అతికించుకొని ఆడ స్క్రీన్ మీద ముందర పెట్టుకొని వాళ్ళే పేపర్లు చదువుతూ నీకు సిగ్గు లేకుండా ఇంకా నువ్వు మాట్లాడుతున్నావా? వాళ్ళ పేపర్లు లేకపోతే నీకు పొద్దురు కదా, పొద్దు పోదు, నీకు పైసలు రావు. వాళ్ళు రాసిన వార్తల్ని వర్గీకరించుకుంటా చదువుతావు. అంటే జనాలు అంత పిచ్చోళ్ళకి కనిపిస్తున్నారా? నీ గురించి మాట్లాడితే ఇజ్జత్ పోతుంది అని చెప్పి మాట్లాడతలేను, కానీ నీ గురించి అసలు మాట్లాడినే మాట్లాడుతా అనుకున్నా. ఇక నువ్వు చేసే ఈ చిల్లరేసాలు కింద కామెంట్లు చూసి నాకు బాధ అనిపించింది. పాపం ఉన్నది ఉన్నట్టు చెప్పిండు, నువ్వు బీసీలు బీసీలు అంటే మరి బీసీలకు ఎందుకు ఇస్తలేవు టికెట్ అని. ఇక ఇప్పుడే మోసం చేస్తా ఉన్నాడు.
అంతేనా మొదలైంది ఇక. ఈ చెప్పుడు అటు తీసుకొని మళ్ళీ అటు పైసలు తీసుకొని ఇటు వీళ్ళను సున్నం పెట్టుడు, ఇదే ప్రయత్నం.
సున్నా ఇప్పుడు గతంలో చాలా మందికి ఇప్పుడు మాలోళ్ళను మాదిగోళ్ళను మొత్తం నిండా ముంచిన వాళ్ళని జై భీమ్ అని వాళ్ళని వాడుకొని ఇప్పుడు ఒక కొత్తగా టీఆర్పీ అని పెట్టి కండువలు ఎత్తాడు. కండువలు మోసేది మీరు, ఆ కూలీ పైసలు వసూలు చేసుకున్నది ఈయనే.
గట్లనే ఉంటుంది.
గంత దొంగేశం ఎత్తాడు. నీకు ఏది లేక గివలేదన్నమాట వచ్చి రెడ్డోళ్ళని తిట్టుడు, అట్టిగా వాడిని బలి తీసినామని చెప్పి అంటారు, అట్టిగా వాడిని పొట్టలో పెట్టుకున్న ఆయన పాపం అంటా ఉన్నారు. అందరు అంటారు కదా, కింద కామెంట్లు వచ్చినాయి అంత ఘోరంగా.
ఏదైనా మంచి చేస్తే 4 రోజులు ప్రజలలో నిలుస్తాం కానీ దొంగ వేషాలు ఎన్ని రోజులు ఉంటాయి?
ఇగో గిలాంటి గిలాంటి చేయి.
4 రోజులు ఉంటాయి, 10 రోజులు ఉంటాయి. దాని తర్వాత మళ్ళీ కొలాప్సే, అది ఖచ్చితంగా బయటకు వస్తుంది.
ఈయన గౌడ బిడ్డే, ఈయన బీసీ కాదా? ఈయన మాట్లాడితే అమ్ముడు వేరు అంటారు. ఏమమ్ముడు వేరురా నాయన ఆయనే?
బీసీ బిడ్డలం చైతన్యవంతులం, మాకు కొట్లాడే దమ్ముంది, మేము చాలా చూసినాం, మేము ఖచ్చితంగా ఫైట్ చేస్తాం, మీలాంటి వాళ్ళని ఏరేస్తాం. మీలాంటి వాళ్ళను పక్కన పెట్టుకోవడం వల్లనే కేవలం బీసీ రాజ్యాధికారం సాధ్యమైతలేదు. కొందరు దొంగలు జూరిరిలా ఫస్ట్ ఈ దొంగలను ఏరివేత పక్కకు పెడితే మేము ఫస్ట్ చిరంజీవులు సార్ గారికి, వీళ్ళకి విశారాధన మహారాజ్ గారికి చెప్పేది ఒకటే, ఫస్ట్ ఈ గ్రూప్లో ఉన్న దొంగలను తొలగించండి, ఈ విష పురుగులను ఫస్ట్ చీడబట్టిన వాళ్ళను బయటకు వారేస్తే మన మొక్క అనేది మంచిగా ఎదుగుతుంది, దానికి ఫలాలు కూడా అతి త్వరలోనే వస్తాయని చెప్తా ఉన్నాను నేను.
ఈ కులాల మీద రాజకీయం చేసుడేంద్ర? నేను చెప్తా ఉన్న తీన్మార్ మల్లన్నకు రాజకీయం సెట్ కాదు. అనవసరంగా రెచ్చగొట్టి వీళ్ళని వాళ్ళని చంపియకు, ఆ పాపం ఊరికే పోదు. నీకు రాజకీయం రాదు, నీకు వచ్చే జర్నలిజం, ఆ జర్నలిజం చేసుకో. రాజకీయం చాలా డిఫరెంట్ ఉంటుంది.
అది కూడా రాదు పూర్తి స్థాయిలో. ఏమవుతుంది కాదు, దిక్కుమాల మాటలు మాట్లాడుకుంటే స్టూడియో ముందర
సరే ఏమన్నా చేసుకున్నా జనాలు చూస్తారు, జనాలు అన్ని గమనిస్తారు. కానీ నీకు రాజకీయం అయితే రాదు, బంద్ చేయను నువ్వు అది. ఇగో గిలాంటి వాళ్ళకి సాయం చేయ, గిలాంటి పాపం ఓ పోలీస్ అధికారి ఇట్లా సాయం చేస్తా ఉన్నాడు.
ఇక కొట్టు, నీ దగ్గర పైసలు ఉన్నాయి కదా, ఈ స్కానర్కు 1 కోటో 2 కోట్లు కొట్టు. పాప ఆయన ఇట్లాంటి ఇంకొక 4 ఇన్స్టిట్యూషన్లు ఓపెన్ చేస్తాడు, దానిలో నీ పేరు కూడా పెడతాడు. తీన్మార్ మల్లన్న ఈ సంస్థకు ఇన్ని రూపాయలు కొట్టిండని పెడతాడు. నీ పేరు మంచిగా పెద్ద ఫ్లెక్స్ తోటి కట్టిపిస్తాను నేను కట్టిపిస్తా.
పెద్ద ఫ్లెక్స్ చేసి పెడతాడు. 5 రూపాయలు అలాంటి దొంగలకి ఎత్తారు పైసలు.
రేపు పొద్దున్న మీరు కొట్టినాక మరు క్షణమే ఆ స్కానర్ మీద తీన్మార్ మల్లన్న మంచి వ్యక్తి, ఇగో ఇలాంటి మంచి వాటికి కూడా సాయం చేస్తాడంటే రేపు పొద్దున్న మళ్ళీ వీడియో మాట్లాడతాం.
మేమే మాట్లాడతాం మళ్ళా.
స్పెషల్ అట్రాక్టివ్ తోటి మంచిగా మాట్లాడి తీన్మార్ మల్లన్న నిజంగా మేము ఏదో అన్నాం కానీ నిజంగా మంచి గుణం ఉన్నాడే భయ్, సూపర్ వ్యక్తి, పర్వాలేదని ఖచ్చితంగా నువ్వు కొట్టిన మరు క్షణమే మాట్లాడతాం చూడండి.
అరే అందరు రెడ్డిలు అందరు బలిసలు ఉంటారు నాయన, ఏం మాట్లాడతాను? అన్ని కులాలల్లో గరీబోళ్ళు ఉన్నారు, ప్రతి కులంలో ఉన్నారు గరీబోళ్ళు, రెడ్డోళ్ళే కాదు.
అన్ని కులాలు ఉంటారు, అన్ని కులాల గరీబులు, కులాలు మతాల మీద రాజకీయాలే బంద్ చేయాలి ఫస్ట్.
ఈ శవాల మీద పేలలు ఏరుకుండేంద్రా నాయన, ఇజ్జ తక్కువ వేషం కాకపోతే.
లేదన్న, నేను ఒక విషయం ఏమంటా అంటే నిజానికి ఇప్పుడు అందరం హిందూ ముస్లిం బాయి బాయి అని చెప్పుకున్నటువంటి దేశం మనది. మళ్ళీ ఇలా కులాల మీద మతాలకి అవుల రాజకీయాల కోసం కులాల మీద మతాల మీద ఎందుకే? ఇవాళ నాకు ఆపద వస్తే మీ ఇంటికి వస్తా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు పెట్టారు, నాకేమైనా ఆపద వస్తే మీరు వస్తారు, ఒక కాడ కూర్చొని తింటున్నాం, ఒక కాడ కలిసి ఉంటున్నాం.
మరి
దీనికి రాజకీయం కోసం కుట్రా కోణాలు పెట్టి ఇంత పరిశాన్ చేయడం కరెక్ట్ కాదు కదా జనాలను.
లీడర్ అన్నట్టోడు అన్ని కులాలను కలుపుకోపోయేటోడు లీడర్ అవుతాడు.
మరి అవును
ఇప్పుడు రేపు పొద్దున టీఆర్పీ నుంచి నువ్వు పోటీ చేస్తావు, కన్ను వేసుకుని వస్తావు, నువ్వు నాగరికత్తావు, నువ్వు ఏ ముఖం పెట్టుకుని వచ్చినవరా నీ తీన్మార్ మల్లన్న మా రెడ్డిల చేతి ఉచ్చబోతాడట, నోట్లు ఉచ్చబోతాడట. మరి బాగా నోట్లో పోయిపో, నువ్వు నా ఇంటికి రాకనా అంటాం కదా.
అనాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇవన్నీ దయచేసి బంద్ చేయాలి. కుల మత రాజకీయాలు బంద్ చేసి కేవలం మనం అంతా మనుషులం, ఒక మతం అనేది దాని మీద నడిస్తే మాత్రమే బాగుంటుంది.